జరాసంధుడు యుద్ధానికి వచ్చాడు ఎందుకు వచ్చాడో తెలుసా అండి కంసుడి యొక్క భార్యలు ఇద్దరు జరాసంధుడి కూతురు వీళ్ళు వెళ్ళి జరాసంధుడికి మరబెట్టుకున్నారు మాకు వైధమ్యం వచ్చింది కృష్ణుడు సంహరించాడు మా భర్తని జరాసంధుడికి కోపం వచ్చి అక్షౌహిణీయుల సైన్యాన్ని తీసుకుని కృష్ణుడి మీదకి యుద్ధానికి వచ్చాడు కృష్ణుడు దేనికి వచ్చింది రాక్షస సంహారానికి కదా భూభారాన్ని తగ్గించడానికి కదా నేను వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి ప్రతి చెడ్డవాణ్ణి నేను ఎక్కడ చంపుతాను వీడిని చంపకుండా వదిలేసి వీడు తెచ్చిన వాళ్ళని చంపేస్తుంటే వీడు మళ్ళీ వెళ్ళి పోగేస్తుంటాడు చెడ్డ ఎందుకంటే అలాంటి వాడు కనుక అలాంటి వాళ్ళేగా చేరుతారు బర్డ్స్ ఆఫ్ సేమ్ ఫెదర్ ఫ్లాక్ టుగెదర్ వీడు వెళ్ళి మళ్ళీ చేరుస్తాడు చేర్చి మళ్ళీ వస్తుంటాడు మళ్ళీ వీడిని వదులు తోండడం వాళ్ళని ఉండడం మళ్ళీ వీడు వెళ్ళిపోతుంటాడు మళ్ళీ తీసుకొస్తుంటాడు మళ్ళీ ఉండడం ఇలా పదిహేడు మాటలు వచ్చాడు పదిహేడు మాటలు అక్షౌహిణీల సైన్యాన్ని కృష్ణుడు చంపాడు పద్దెనిమిదో మాట మళ్ళీ వస్తున్నాడు జరాస వస్తుంటే ఇప్పుడు కృష్ణుడు ఒక చిత్ర